అందరికీ నమస్కారం. ఈరోజు వినాయక చవితి పండుగ సందర్భంగా అందరికీ కూడా మన కొండపేట గ్రామ ప్రజలందరికీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తున్నా. ఇక్కడ ముఖ్యంగా ఈరోజు ఇక్కడికి రావడం మన దేశానికే పేరు తెచ్చినటువంటి వ్యక్తి మన పాలకొలను రమణారెడ్డి. ఎందుకంటే దేశ రక్షణ కోసం, దేశానికి సంబంధించి ఈ రోజు మనము అందరం కూడా చల్లంగా నిద్రపోతున్నాం, పనులు చేసుకుంటున్నామంటే భారతదేశానికి ఎల్లవేళలా కంటికి రెప్పలా కాపాడుతున్నటువంటి మనకు త్రివిధ దళాధిపతులు ఉన్నారు. ఒకటి నావికా దళం, రెండు ఎయిర్ ఫోర్స్ విమానాలు, మూడవది సైనిక దళం. వీళ్ళు అహోరాత్రులు మనకు పక్కలో బల్యంగా తయారైన పాకిస్తాన్, మన దయాది దేశమైన పాకిస్తాన్ ఎప్పుడు కూడా మన దేశం పైన దండయాత్రలు చేయడం, దండయాత్రలు కాదు, విద్రోహ చర్యలు చేపట్టడం, మనకి ఇక్కడికి టెర్రరిస్టులు పంపి మనల్ని అనామకులు చంపడం కూడా జరుగుతూ ఉంది. మరి మన దేశ రక్షణ కోసం కోస్ట్ గార్డ్ నావికా దళంలో ఉంటూ 7 మంది భారతదేశానికి చెందినటువంటి జాలర్లను పాకిస్తాన్ వాళ్ళు పట్టుకుంటే వాళ్ళను రక్షించేదానికోసం ప్రాణాలకు తెగించి ఈరోజు మన మధ్యలో ఉన్నాడంటే నిజంగా అది నేను కూడా సగర్వంగా గర్వపడుతున్నా. మన కడప జిల్లా వాసి, మన బద్వేలు నియోజకవర్గ వాసి, మన కడప, మన కలసపాడు మండలానికి చెందినటువంటి మన తెల్లపాడు పంచాయతీకి సంబంధించి కొండపేట గ్రామానికంటే అది ఒక ప్రత్యేకమైన గుర్తింపు ఈ రోజు ఏర్పాటు చేశాడని కూడా మీకు సభాముఖంగా చెప్తున్నా. మరి అదేవిధంగా పాలకొల్లు నారాయణ రెడ్డి, వీరమ్మ గారి దంపతులు, వారి కుమారుడు మన రమణారెడ్డి గారు నిజంగా ఈ రోజు ప్రాణాలతో వచ్చారంటే వాళ్ళ తల్లిదండ్రులు చేసుకునే పుణ్య ఫలమే అని చెప్పేసి అని కూడా నేను తెలియజేస్తున్నా. ఈ రోజు కులాలకు, మతాలకు, ప్రాంతాలకు అతీతంగా అందరం కూడా ఈ రోజు మనం ఆ అబ్బాయిని గౌరవించాలి, ఆ అబ్బాయికి గుర్తింపు కూడా తీసుకురావాలి. రాష్ట్ర ప్రభుత్వం కూడా ఆయన్ను గుర్తించి ఆయన సేవలకు ఖచ్చితంగా ప్రభుత్వం కూడా దానికి సంబంధించి వాళ్ళ కుటుంబానికి అన్ని విధాల సహాయపడాలని చెప్పేసి అని. మరి ఎందుకంటే మనం జమ్మూ కాశ్మీర్లో మీకు తెలుసు, పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రదాడిలో అక్కడ మనం ఒక అనంతపురం జిల్లా అబ్బాయి చనిపోవడం జరిగితే ఆ అబ్బాయికి అన్ని విధాల ప్రభుత్వం తోడ్పాటు ఇవ్వడం, అందరూ నాయకులు రావడం అన్ని జరిగినాయి. ఈయన ఈరోజు ప్రాణాలు తెగించి వచ్చినాడు కాబట్టేసి వారి రమణారెడ్డి గారికి భవిష్యత్తులో కూడా ఉపయోగపడే విధంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఖచ్చితంగా సహకరించాలి, చేయాలని చెప్పేసి అని ఆ విషయంగా అందరం కూడా ఇటు తెలుగుదేశం పార్టీ కావచ్చు, బీజేపీ కావచ్చు, అన్ని పార్టీలకు కూడా నేను సలహా ఇస్తున్నా. మన జాతి రత్నంగా ఉన్నటువంటి మన రమణారెడ్డి గారిని ఖచ్చితంగా ప్రభుత్వం గుర్తించాలి. వారి సేవలకు, వారి చేసినటువంటి త్యాగానికి ఖచ్చితంగా ప్రభుత్వం అన్ని విధాలా సహకరించాలా, గుర్తించాలని చెప్పేసి అని. అదేవిధంగా నేను అందులో ఈ ఊర్లో ఏ వాస్తు విషయమేమో కానీ, లేకుంటే ఈ వాటర్, ఈ నీళ్ళ సమస్య ఏమో కానీ, ఇక్కడ చదువుకునే వాళ్ళు చాలా మంది కూడా దాదాపు 40 మంది ప్రభుత్వ ఉద్యోగాలు ఉన్నారంటే మీ గ్రామానికి నిజంగా ఇంతమంది, ఇంత చిన్న గ్రామంలో 40 మంది ఆర్మీలో కావచ్చు, టీచర్లు కావచ్చు, ఎస్ఐలు కావచ్చు, కమిషనర్లు కావచ్చు, అన్ని డిపార్ట్మెంట్లలో ఉన్నారంటే నిజంగా కూడా నేను గర్వపడతా ఉన్నా. ఎక్కడ కూడా ఇంత చిన్న గ్రామంలో ఇంతమంది ఉద్యోగాలు చేసే నేను ఎక్కడ చూడలే. కాకపోతే కలసపాడు మండలంలో బ్రాహ్మణపల్లి తప్ప అక్కడ కూడా మంచి స్థానంలో ఉన్నారు, అన్ని గ్రామాల్లో లేదు. ఇక్కడ నీళ్ళ వాటమో లేకుంటే నాకేమో తెలియదు, కానీ మంచి తెలివితేటలు ఇచ్చారు దేవుడు. కాబట్టేసి ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకు కూడా చెప్తున్నా, మనం పుట్టిన సొంత ఊరిని, మన కన్న తల్లిదండ్రులను, మన దేశాన్ని ఎప్పుడైతే మనం గౌరవిస్తామో అప్పుడే సమాజం మనల్ని గౌరవిస్తుంది. మనం ఎంత సంపాదించామనేది కాదు ముఖ్యం. దివంగత ముఖ్యమంత్రి రాజశేఖర రెడ్డి అనేవారు, మనం ఎన్ని రోజులు బ్రతికామనేది కాదు, బతికిన నాళ్ళలో మనం చేసిన సేవలే మన ఎంటబడి వస్తాయి. డబ్బులు కోట్లు సంపాదించినా కూడా మనం ఎంట పెట్టుకుపోయేది లేదు. వచ్చేటప్పుడు తెచ్చింది లేదు, పోయేటప్పుడు తీసుకుపోయేది లేదు. కీర్తి ప్రతిష్టలు ఒక్కటి మాత్రమే నిలబడతాయి ఎవరికైనా సరే. కాబట్టేసి మనస్ఫూర్తిగా నేను మరొకసారి వాళ్ళ తల్లిదండ్రులకు, మరి రమణారెడ్డి గారికి నా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ, మరి ఈ కార్యక్రమానికి చేసినటువంటి ఈ పంచాయతీకి సంబంధించినటువంటి నాయకులు మరియు ఎంపీటీసీ నారాయణ రెడ్డి గారు అయితేనేమి, మన మిత్రుడు రామచంద్రారెడ్డి గారు అయితేనేమి, ఇంకా అందరి పేర్లు నాకు తెలియదు కాబట్టి అది తప్పుగా అనుకోవద్దండి. నిజంగా ఇది మన గ్రామానికి సంబంధించిన విషయం. సర్పంచ్ పేరు? జై, మీరేనా జైనా? ఓకే, ఓకే, నాకు చూడలేదు. సర్పంచ్ జయన్న గారికి, ఎందుకంటే ఇక్కడ నేను షార్ట్ టైంలో పండుగ పూట అందరూ వస్తారని చెప్పేసి అని ఇక్కడ ఏర్పాటు చేయడం కూడా జరిగింది. తర్వాత నేను మళ్ళీ ఆయన ఘనంగా నేను నా కాలేజీలో విద్యార్థుల ముందర నేను చేయాలని చెప్పి ముందే అన్నా, లేదు రామచంద్ర రెడ్డి గారు ఖచ్చితంగా మీరు రావాలన్నా మా గ్రామానికి వచ్చి చేయాలని చెప్పి చెప్పడంతో మరి పండగ పూట అందరూ ఉంటారని చెప్పి ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. కాబట్టి మరొకసారి మీకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.